ఫీజబిలిటీ ఉండాలి డ్యూరబిలిటీ కూడా ఉండాలి ఫ్యాబ్రిక్ నిర్ణయం తీసుకునే అధ్యక్ష అందుకే మెరుగైన క్లాత్ కూడా పిల్లలకు అందజేసామని గౌరవ సభ్యులు తెలుపుకుంటూ ఇక్కడ బుచ్చే క్షమించాలి బుచ్చే అని నేను బుచ్చే అంకుల్ అంటే బాగుంటుంది తాత అధ్యక్ష తాత లాంటి వారు ఎందుకంటే అన్నగారితో పనిచేసిన వారు ఆ పారమైన గౌరవం నాకు ఉంది ఆయన పైన మేము ఎప్పుడు కలిసినా బుచ్చే తాత అంటాను అందుకే క్షమించాలి ఇక్కడ బుచ్చే తాత అనేసాను కానీ బుచ్చే తాత మీరు ఓకే అంటే ఒక కమిటీ ఒక ఇన్ఫార్మల్ వర్కింగ్ గ్రూప్ వేసుకుందాం ఒక నలుగురు ఐదుగురు ఎమ్మెల్యేలు ఆ వర్కింగ్ గ్రూప్లోకి వస్తే ఎలా మెయిన్ స్ట్రీమ్ చేద్దాం దానిపైన చేనేతమైన అధ్యక్ష చేనేత సోదరులది ఇది ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని ఎట్లా ఇంటిగ్రేట్ చేయాలి వస్త్రాలు అంటే రాబోయే సంవత్సరం ఏమైనా ఎలా చేస్తే బాగుంటుందనిపైన మీరు కూడా ఇన్ ఇన్పుట్ ఇస్తే బాగుంటుందని నేను మిమ్మల్ని కోరుతున్నాను మీరు ఇవి సమావేశం తర్వాత కొన్ని పేర్లు ప్రతిపాదిస్తే నేను ఒక వర్కింగ్ గ్రూప్ వేస్తాను మీ నాయకత్వంలో ఇది మెయిన్ స్ట్రీమ్ చేద్దామని గౌరవ సభ్యు తాతయ్య గారిని కోరుతాను సబ్సిడీ మీద ఇస్తామని కేంద్ర ప్రాజెక్ట్ పథకాలు కూడా ఉన్నాయి వాటిని కూడా ఇన్కార్పొరేట్ చేసి వాళ్ళు ఎలా సర్వైవ్ చేయగలం సస్టైన్ చేయగలం అనే దాని మీద అంటే రెండు విషయాలు ఒకటి వచ్చేసి మీరు అన్నట్టు వృత్తిని కాపాడే కాపాడాలి వృత్తిని ప్రోత్సహించాలి అది ఒకటి రెండోది చేనేత సోదరులు తయారు చేస్తున్న వస్త్రాలని మెయిన్ స్ట్రీమ్ చేయాలి అంటే ప్రభుత్వంలోకి సప్లై కరెక్ట్గా వచ్చేదే చేయాలి టూ డిఫరెంట్ టూ ఇష్యూస్ నేను అనుకునేది అధ్యక్ష నేను కోరేది ఏంటంటే ఫస్ట్ ఇష్యూ మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం అంటే గవర్నమెంట్ సప్లై పర్ఫెక్ట్ చేసి పేమెంట్ సైకిల్ పర్ఫెక్ట్గా చేద్దాం అది ఒకటి రెండోది మీరు అన్నట్టు ఒక సిస్టమ్ క్రియేట్ చేసి మెయిన్ స్ట్రీమింగ్ చేద్దాం ఆ కమిటీలో సవిత గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తాను మీ సమావేశం అయిన తర్వాత మేడం గారు కూడా కమిటీలో భాగస్వామ్యం చేసి అందరం కూర్చుని డిస్కస్ చేస్తే శాశ్వతమైన పరిష్కారం చూపించాలి వాళ్ళకి భవిష్యత్తు ఒక మంచి భవిష్యత్తు చూపించాలని వచ్చే తాతగారు తాత కోరుకుంటూ అధ్యక్ష మీ అనుమతితో ఒక చిన్న విషయం అధ్యక్ష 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 శ్రీకాళహస్తి ఎమ్మెల్యే గారు మార్కెటింగ్ బాగా చేసుకుంటారు అధ్యక్ష ఎందుకు చెప్తున్నానంటే చేనేత వస్త్రాలు పెట్టారు అధ్యక్ష విధంగా చేనేత వస్త్రం గిఫ్ట్ చేశారు అది కూడా బ్రహ్మోత్సవాలకు ఒకసారి వెళ్ళినప్పుడు అదే చేర వేసుకుంటే పెద్ద ఎత్తున వాళ్ళ దగ్గర సేల్స్ పెరిగినాయి మా మంగళగిరిలో కూడా సేల్స్ పెరిగినాయి అధ్యక్ష అంటే అధ్యక్ష ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరిపైన పైన ఉంది అధ్యక్ష ఇది ఏంటంటే కేవలం ఒక్కరితో అయ్యేది కాదు అందరూ ఒక ప్యాషన్గా గా కమిట్మెంట్ గా తీసుకుని ఏదో ఒక సందర్భాల్లో ఈ వస్త్రాలు వాడతాము మార్కెట్ చేస్తాము చేస్తే అప్పుడు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఇది సస్టైన్ చేసే అవకాశం ఉంటుంది అధ్యక్ష డెఫినెట్లీ సుధీర్ రెడ్డి గారిని కూడా కమిటీలో బుచ్చే తాత గారు ఒప్పుకుంటారు ఎందుకంటే ఇప్పుడు ఆయన కమిటీ చేరని నేను నిర్ణయించా కనుక తాతయ్య ఒప్పుకుంటే మీ మీ పేరు మిమ్మల్ని కూడా కమిటీలో భాగస్వామ్యం చేస్తా ఒకసారి మైక్ మైక్ తీసుకున్నాను పట్ల మైక్ తీసుకున్నా మంగళగిరి కాళాస్తి వెంకటగిరి ఇలాంటి అనేక చేనేత కార్యక్రమం ఫర్ ఎగ్జాంపుల్ కలంకారి మా దగ్గర ఫేమస్ అధ్యక్ష నేనేమంటానంటే ఎవ్రీథింగ్ అండర్ వన్ రూఫ్ ఎక్కడన్నా ప్లేస్ సెట్ చేసుకొని ప్రాపర్ గా ఆ ఛానలైజ్ చేసుకుని అన్నీ అన్ని మనం చేసుకోగలిగితే ఒక రూఫ్ అండర్ వన్ రూఫ్ గా పెట్టుకెళ్తే వాళ్ళకి ప్రోత్సాహం ఇస్తే చెప్తారు నేను కూడా సుధీర్ గారిని కోరేది ఏంటంటే ఒకసారి కూడా చూడండి మనం కూడా ఎట్లా అప్గ్రేడ్ చేయాలి ఎలా ప్రమోట్ చేయాలి ఇప్పుడు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఆయన స్పీచ్లో స్వదేశీ గురించి చాలా బాగా మాట్లాడారు అధ్యక్ష ప్రధానమంత్రి గారు కూడా చాలా ప్యాషన్గా లేదు లోకల్ మనం ప్రమోట్ చేయాలన్నప్పుడు ఆటోమేటిక్గా హ్యాండ్లూమ్స్ కీలకమైన పాత్ర వహిస్తుంది అది గౌరవ ప్రధానమంత్రి గారు కూడా చాలా సీరియస్గా తీసుకుంటున్నారు అధ్యక్ష సో అది నేను పర్సనల్గా తీసుకుందాం వీ విల్ డ్రైవ్ ఇట్ టు లాజికల్ కన్క్లూజన్ అండ్ డెలివర్ అన్నట్టు అధ్యక్ష రెండో విషయం అధ్యక్ష మీ అనుమతితో అధ్యక్ష ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన తొలి సంతకం మెగా డిఎస్సీ అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఎక్కడ గత ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా ఏర్పాటు చేయలేదు అధ్యక్ష సో సుమారుగా పదహారు వేల మంది ఉపాధ్యాయులతో మెగా డిఎస్సి మన తదితర ఏర్పాటు చేసిన అధ్యక్ష ఇక్కడ గౌరవ సభ్యులందరి సహకారంతో ఇరవై